సింహ రాశి వారికి మే 2025 నెలలో అనేక రంగాల్లో శుభ ఫలితాలు లభించే సూచనలు ఉన్నాయి. మెరిసే నక్షత్రం ఉద్యోగం మరియు వ్యాపారం. ఈ నెలలో ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉన్నతాధికారుల సహకారం లభించవచ్చు. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. డబ్బు సంచి ఆర్థిక స్థితి. ఆర్థికంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు సంభవించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. ఎరుపు రంగు హృదయం ప్రేమ మరియు కుటుంబం. ప్రేమ సంబంధాలు బలపడతాయి. వివాహితులకు కుటుంబంలో ఆనందం ఉంటుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు రావచ్చు. మెదడు ఆరోగ్యం. శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధార్మిక యాత్రలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. తనిఖీ గుర్తు బటన్ పరిహార సూచనలు. మంగళవారం రోజున హనుమాన్ ఆలయంలో ఎరుపు రంగు మిఠాయిలను సమర్పించి ప్రజలకు ప్రసాదంగా పంచడం శుభప్రదం. మొత్తంగా మే 2025 సింహ రాశి వారికి అనేక రంగాల్లో విజయాలను అందించే నెలగా నిలవనుంది.